అంగదేశానికి రాజయ్యాక కర్ణుడు చాలా యుద్ధాల్లో పాల్గొన్నాడు. తన ధైర్యంతో, పరాక్రమంతో, దానంతో ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు. కానీ ఈ మధ్యకాలంలో భరతవర్షంలో ఓ పెద్ద కలకలం రేగింది. ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది. పాండవులు అరణ్యవాసంలోకి వెళ్లిపోయారు. కౌరవుల పట్ల పాండవుల్లో అగ్ని ఉప్పెనలా రాజుకుంది. ఈ వేడి చివరకు మహాయుద్ధానికి దారితీసింది. అదే kurukshetra యుద్ధం. ఈ సమయంలో కృష్ణుడు తన శాంతిదూతగా హస్తినాపురానికి వచ్చాడు. అతని లక్ష్యం ఒక్కటే, యుద్ధం జరగకుండా ఆపడం. పాండవులకు కనీసం 5 గ్రామాలు ఇవ్వండి, అంతే, వాళ్ళు యుద్ధం మానేస్తారు అని కోరాడు. దుర్యోధనుడు నిరాకరించాడు. కానీ కృష్ణుడు వెళ్లే ముందు ఒకసారి కర్ణుడి గదిలోకి వెళ్ళాడు. అక్కడ జరిగిన సంభాషణ కర్ణుని జీవితాన్ని ఒక్కసారి తలకిందులు చేసింది. బహుశా కర్ణుడి ఓటమికి అదే ముఖ్య కారణం అయ్యుండొచ్చు. కృష్ణుడు అద్భుతమైన నిజం చెప్తాడు. karna, నీవు సూతపుత్రుడవి కావు, నీవు పాండవుడవు, కుంతీదేవి కుమారుడవు, అగ్రజుడవు, అర్జునుని అన్నవు. ఈ మాట విని కర్ణుడి గుండె బరువెక్కింది. కృష్ణుడు అడిగాడు, నీవు పాండవుడవి, అందుకే మా వైపుకి రా, అప్పుడు ఈ యుద్ధం జరగదు, నీవు చక్రవర్తి అవుతావు అన్నాడు. కానీ కర్ణుడు ఒప్పుకోలేదు. నేను నా తమ్ముళ్లను చంపను, కానీ నా వాగ్దానానికి వ్యతిరేకంగా పోను. దుర్యోధనుడు నాకు జీవితాన్నిచ్చాడు, అతనొక్కడే నన్ను అంగరాజుగా గౌరవించాడు, అందుకే ఈ యుద్ధంలో అతని పక్కనే ఉంటాను, ఏది ఏమైనా సరే. ఈ మాటల ద్వారా కర్ణుడి గుండెల్లో దాగి ఉన్న ధర్మం, నిజాయితీ, బాధ్యత అన్నీ బహిర్గతమయ్యాయి. ఇది కేవలం పోరాడి ఓడిన యోధుని కథ కాదు, ఇది ఒక మానవుడి నిబద్ధతకి నిదర్శనం. అసలు ధర్మం అంటే ఏంటి, నిజాయితీ అంటే ఎంత బలమైంది అన్నదానికి కర్ణుడు చాటిన ఒక అద్భుతమైన ఉదాహరణే ఇది.